హాయ్ అండి, welcome to Sandhya Homemade. Flag hoisting అంటే చిన్నప్పుడు ఒక పండగలా ఉండేది. ఏదో ఫెస్టివల్కి రెడీ అయినట్టు స్కూల్కి కూడా అలాగే రెడీ అయ్యి వెళ్ళేవాళ్ళము. ముందు రోజు స్కూల్లో బోల్డన్ని గేమ్స్ కూడా పెట్టేవారు. నెక్స్ట్ డే ఏం గిఫ్ట్ వస్తుంది, ఎవరికి వస్తుందని వెయిటింగ్. జెండా ఎగరేసిన తర్వాత చాక్లెట్స్ ఇస్తారా, స్వీట్స్ ఇస్తారా అని వెయిట్ చేసేవాళ్ళము. ఇంక ఇప్పుడైతే ఫ్లాగ్ హోస్టింగ్ అంటే ఎక్కడైనా జరిగితే అక్కడికి వెళ్ళి పార్టిసిపేట్ చేయడము. కానీ ఇంకా ఫ్లాగ్ హోస్టింగ్ ఎక్కడ స్టార్ట్ చేయలేదు మేము వచ్చేసరికి. సర్లే అని సరదాగా షాప్లోనే ఒక ఫ్లాగ్ తీసుకొని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మనకి స్వాతంత్రం తీసుకురావడానికి చాలామంది నాయకులు చాలా కష్టపడి పోరాడి మనకి స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్. మనందరం భారతీయులకు పుట్టినందుకు చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి. ఏదో ఇండిపెండెన్స్ డే కదని చెప్పి ఈ ఒక్కరోజే దేశం మీద భక్తి కాకుండా ప్రతిరోజు కూడా మనం దేశం మీద, ఈ జెండా మీద చాలా గౌరవాన్ని చూపించాలి.
అందరికీ 79వ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు.